మా సైదాపురం మండలంలో చాగనం గ్రామానికి సంబంధించిన సిద్ధి వినాయక మైకా మైన్. ఈ సిద్ధి వినాయక మైకా మైన్కి రెండు వేల పదిలోనే లీజు గడువు ముగిసింది. ఈ మైన్కి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా లేదు. ఈ మైన్ పైన పద్దెనిమిది కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. ఇక సైదాపురం మండలంలోని రామసాగర గ్రామానికి సంబంధించిన పద్మావతి మైన్ విషయానికి వస్తే, అసలు ఈ పద్మావతి మైన్కి రెండు వేల పన్నెండులోనే లీజు గడువు ముగిసింది. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా ఈ మైన్కి లేదు. ఐబిఎం రూల్ ప్రకారం యాభై సంవత్సరాలు పూర్తి అయినటువంటి ఇటువంటి గనులన్నింటినీ కూడా ఆక్షన్ పద్ధతి ద్వారా టెండర్లకి పిలుస్తారు. కానీ మన జిల్లా మైనింగ్ అధికారి మాత్రం ఈ పద్మావతి మైన్కి ఐబిఎం రూల్ కూడా పక్కన పెట్టి పాటించకుండా ఈ పద్మావతి మైన్కి రెన్యువల్ అప్లికేషన్ని ఇల్లీగల్గా డిఎంజీ గారికి ఫైల్ని పంపించారు. ఈ క్వార్ట్జ్ గనుల్లో పనిచేసే వేలాది మంది కార్మికులకి, కూలీలకి పనులు లేక వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా అన్ని అనుమతులతో లీగల్గా వ్యాపారం చేసుకుంటున్న వెంకటగిరి రాజా గారికి సంబంధించిన కళ్యాణరావు మైకా మైన్ని, జింపెక్స్ మైకా మైన్ని కూడా ఈ దోపిడీ దొంగలు దౌర్జన్యంగా మూసివేయించారు. అన్ని అనుమతులు ఉన్న గనులన్నింటినీ మూసివేయించి ఎటువంటి అనుమతులు లేకుండా లీజు గడువు పూర్తి అయిపోయినటువంటి ఈ పద్మావతి మైన్ లాంటి వాటికి పర్మిషన్ ఇస్తున్నారంటే ఈ జిల్లాలో మైనింగ్ వ్యవస్థ ఉందా లేదా అన్న అనుమానం కలుగుతుంది. పద్మావతి మైన్ రెన్యువల్ అప్లికేషన్ని రిజెక్ట్ చేస్తూ ఇచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్. ఈ ఆర్డర్ ఇచ్చింది ప్రవీణ్ కుమార్ ఐఏఎస్ గారు. అంతేకాకుండా ఈ పద్మావతి మైన్ పైన ముప్పై రెండు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ కూడా ఉంది. ముప్పై రెండు కోట్ల రూపాయల డిమాండ్ నోటీస్ ఉన్న ఈ మైన్కి స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ని తరలించడానికి పర్మిషన్ ఏ విధంగా ఇస్తారు? ఈ ముప్పై రెండు కోట్ల రూపాయల్ని ఎవరి దగ్గర నుండి వసూలు చేస్తారో డీడీ గారే దీనికి సమాధానం చెప్పాలా. బాలాజీ నాయక్ గారు, సూపర్వైజర్ సుధాకర్ గారు, వీరిద్దరూ కలిసి రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి పద్మావతి మైన్లో పంచనామా నిర్వహించి పద్మావతి మైన్లో ఆల్ మెటీరియల్ ముప్పై ఎనిమిది వేల టన్నులు ఉందని గత మే నెలలో గత మే నెలలో నిర్ధారించారు. ఫిబ్రవరి నెలలో ముప్పై ఎనిమిది వేల టన్నుల స్టాక్ మెటీరియల్ ఉందని నిర్ధారించింది బాలాజీ నాయక్ గారే. ఏడీ హోదాలో ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నుల స్టాక్ మెటీరియల్ ఉందని ఈ ఫిబ్రవరి నెలలో నిర్ధారించింది అదే బాలాజీ నాయక్ గారే. గత మే నెలలో నిర్ధారించింది ముప్పై ఎనిమిది వేల టన్నులు, ఫిబ్రవరి నెలలో ఒక లక్ష ఇరవై వేల టన్నులు నిర్ధారించింది మాత్రం బాలాజీ నాయక్ గారే. మైన్లన్నీ క్లోజ్ చేస్తున్నప్పుడు స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ ముప్పై ఎనిమిది వేల టన్నుల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నులకి ఏ విధంగా పెరిగిపోతుంది?